Antharvani కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు శీర్షిక వేదమంత్రాలు అంత శక్తివంతమైనవా అనే విషయాన్ని గురించి వివరించుకుందాం. వేదమంత్రాలు అంత శక్తిమంతమా? మంత్రాలకు చింతకాయలు రాలవు అని కొందరంటే, మరికొందరు మాటే మంత్రం అన్నారు. మన మాటకంత శక్తి ఉందా లేదా అనే విషయాలను తెలుసుకుందాం. మనం చిన్నప్పుడు మన అమ్మ నోట లాలిపాట వింటున్నాం. జోలాలి అంటూ అమ్మ లాలిపాట పాడగానే నిద్రలోకి జోగిపోతాం. ఆ పాటలో ఉన్న పదాలకు అర్థం ఆ పసిపాపకు తెలియకపోయినా నిద్రలోకి జారిపోతుంది కదా. మరి ఇది ఎలా జరిగింది? మన నోటి నుంచి వెలువడే ధ్వని తరంగాలకు ఎంత శక్తి ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇలాగే మనం వేదమంత్రాన్ని ఉచ్చరించటం వల్ల మన చుట్టూ తయారయ్యే ఆ శబ్ద తరంగాలు ఆ ప్రాంతాన్నంతటినీ ప్రభావితం చేస్తాయి. అలాంటి వేదమంత్రాలను మన మహర్షులు మనకు అందించారు. మనకు వేదం రాకపోయినా పర్వాలేదు, వారు వింటే చాలు లాభం చేకూరుతుందని అవధూతలు కూడా అంటూ ఉంటారు. అసలు ఈ ధ్వని తరంగాలకు అంత శక్తి ఎలా వచ్చింది? వేదాలను కూడా శృతులు అనే అన్నారు. ఒక విధంగా అవి కూడా ధ్వని తరంగాలే. శూన్యంలో ఉండే ఆ ధ్వని తరంగాలను మన మహర్షులు గ్రహించి వేదాల రూపంలో మనకు అందించారు. గాలిలో ఉండే తరంగాలు మన కంటికి కనిపించవు. మన చుట్టూ ఎన్నో తరంగాలు ఉంటాయన్న సంగతి తెలిసిందే. మన రేడియోలు అలాగే కదా వచ్చేది. ఈ రేడియో తరంగాల లాంటివే ఆడియో వీడియో తరంగాలు కూడా. మన కమ్యూనికేషన్ వ్యవస్థ కూడా ఇలాగే ఏర్పడింది. ఈ వ్యవస్థలన్నీ నిజానికి మానవ మస్తిష్కంలోనే ఉన్నాయి. వాటిని మనం ఉపయోగించుకోవటం మనకు తెలియదు. పూర్వం మన ఋషులు, యోగులు వీటిని బాగా ఉపయోగించుకుంటూ ఉంటారు. అంతెందుకు, మన కుంభమేళా వచ్చినప్పుడు ఎక్కడో హిమాలయాల్లో ఎలాంటి కమ్యూనికేషన్ లేకుండా గడిపేవారికి కుంభమేళం అప్పుడు జరుగుతుందని ఎలా తెలుసు? మన చుట్టూ ఎప్పుడూ మనకు తెలియని శక్తి తరంగాలు వాటి నిర్దిష్టమైన ఫ్రీక్వెన్సీతో మనల్ని చుట్టుముట్టే ఉంటాయి. మన రేడియోలో పాటలు అలాగే వస్తూ ఉంటాయి. మన మొబైల్ ఫోన్ల నుండి కాల్స్ను, చాటింగులను, ఫోటోలను అలాగే అందుకుంటున్నాం.
ఈ తరంగాల్లో మంచివి ఉంటాయి, చెడువు ఉంటాయి. మనం పాజిటివ్ వైబ్రేషన్తో ఉన్నప్పుడు అలాంటి వైబ్రేషన్ అందరిలోనూ వ్యాపిస్తుంది. ఒకవేళ మనం నెగిటివ్ వైబ్రేషన్లో ఉంటే ఎదుటి వ్యక్తిలోకి అవి ప్రసారమవుతాయి. మంత్రాలకు ఈ శక్తి ఎలా వచ్చింది? మంత్రం అనేది కేవలము ధ్వని. అది అలాంటి శక్తి తరంగాలతో ఉంటుంది. ప్రతి మంత్రానికి స్వర, అనుస్వర, ఉదాత్తలతో ఒక నిర్దిష్టమైన రీతిలో పలికే పద్ధతి ఉంది. అలా ఆ మంత్రాన్ని ఉచ్చరించి ఆ విధమైన తరంగాలు మన చుట్టూ వ్యాపిస్తాయి. ఈ తరంగాలు మంచిని ప్రేరేపించే భావాలను పెంపొందించి చెడును ప్రేరేపించే ఆలోచన తరంగాలను తొక్కిపెట్టి ఉంచుతాయి. అలా మంచికి సంబంధించిన ఫ్రీక్వెన్సీని మన మెదడుకు అందిస్తుంది. దాని ద్వారా మన బ్రెయిన్లో గ్రే మీటర్ పెరుగుతుంది. మనలోని మానసిక బలహీనత పోయి మనలో కొత్త శక్తి పుడుతుంది. అదే మంత్రాన్ని ఎంత ఎక్కువసార్లు చదివితే అంత ఎక్కువ శక్తిని మనం పొందగలుగుతాం. మంత్రాన్ని కేవలం వినడం ద్వారా మన చుట్టూ ఉన్న నెగిటివ్ సిగ్నల్స్ను దూరం చేస్తే, అది మనం ఉచ్చరించగలిగితే మరింత శక్తియుతంగా ఆ పాజిటివ్ శక్తిని మనం పొందుతాం. మనలో సంకల్ప బలాన్ని ఈ శక్తి పెంచుతుంది. అలా మన కోరికలు కూడా నెరవేరుతాయి. దీని గురించి మనం ఓ ఉదాహరణ తీసుకుందాం. చాలామంది ఏసీ వాడుతూ ఉంటారు. ముఖ్యంగా సినిమా హాల్స్లో ఏసీ వాడటం వల్ల థియేటర్ లోపల చెడు వాసన ఆవరించి ఉంటుంది. దాన్ని పోగొట్టడానికి చక్కటి పెర్ఫ్యూమ్లు వాడతారు. దాంతో ఆ చెడు వాసన పోయి మంచి వాసన వెలువడుతుంది. అసలు ఆ చెడు వాసన ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకుని దాన్ని వదిలించుకుని మళ్ళీ మంచి వాసన కోసం ప్రయత్నించటం లాంటిదే మంత్రోచ్చరణ. మంత్రం అనేది మనలోని చెడును పోగొట్టే దైవం లాంటిదన్నమాట. మనం కేవలము మంత్రోచ్చరణతో ఆగకుండా ఆ మంత్ర ఉపయోగాన్ని గుర్తించి దాని మీద ధ్యాస నిలపగలిగితే ప్రయోజనం ఉంటుంది. ప్రతి మంత్రానికి ఓ అధిష్టాన దేవత ఉంటుంది. మంత్రంతో సంపూర్ణ లాభం పొందేలా ఆ దేవత అనుగ్రహిస్తుంది. మననాత్ త్రాయతే ఇతి మంత్రః అంటుంది శాస్త్రం. మంత్రం వల్ల లభించే శక్తి మనకే కాదు, మన చుట్టూ మొత్తం ప్రపంచానికి శాంతిని కలగజేస్తుంది. మన కర్మల వల్ల లోకశాంతిని మనం కోరుకోవాలి. ఈ లోకంలో మనం కూడా ఒక భాగమే కాబట్టి మనకు ఆ లాభంలో భాగం తప్పకుండా ఉంటుంది.
మన సనాతన ధర్మం ఎప్పుడూ లోకహితాన్నే కోరుతుంది. మనం చెప్పే అష్టోత్తరంలో మన నక్షత్ర పాదానికి ఒక్క నామం అనుకుందాం. మిగిలిన 107 నామాలు అంటే 27 నక్షత్రాలు ఇంటూ 4 పాదాలను లెక్కిస్తే 108 వస్తుంది. లోకమంతటికి మంచి జరగాలని కోరుకునేలా మన విష్ణు సహస్రనామాలు 108 జపించమంటారు. మనం ఏం చేసినా లోకమంతా సుభిక్షంగా శాంతిగా ఉండాలని కోరుకోవాలి. లోకా సమస్తా సుఖినో భవంతు.